Hi hello welcome to Triangle Media. నేను మీరాని. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నాలుగో వారం కంటెస్టెంట్స్ కు షాక్ ఇస్తూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి రివీల్ చేశాడు బిగ్ బాస్. హౌస్ లో కొత్తగా సీత రెండో క్లాన్ కి చీఫ్ గా ఎంపికైంది. అయితే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికీ పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ హౌస్ లోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. వారిలో ఎంతమంది హౌస్ లోకి రావాలనేది మీరు నిర్ణయాల్సి మీరు నిర్ణయించాల్సి ఉంటుందని అన్నాడు బిగ్ బాస్. బిగ్ బాస్ ఇచ్చే టాస్క్లు హౌస్ మేట్స్ గెలిస్తే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ క్యాన్సిల్ అవుతుంది. ఒకవేళ కంటెస్టెంట్స్ ఓడిపోతే మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అన్ని కొత్త కాన్సెప్ట్లు ఉండనున్నాయని ముందు నుంచి చెప్తున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్లో భాగంగా పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలను బిగ్ బాస్ ప్రవేశపెడుతున్నాడు. అయితే వారిలో ఎవరు హౌస్లోకి వస్తారనేది చూడాలి. వైల్డ్ కార్డ్ ఎంట్రీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేతిలో ఉండటం కొత్తగా ఉంది. అయితే సీజన్ ఎయిట్లో ఇలాంటివి చాలానే ఉంటాయని తెలుస్తుంది. ఇక హౌస్లో నిఖిల్ ఒక చీఫ్గా ఉండగా కొత్త చీఫ్గా సీత ఎంపికైంది. నిఖిల్ క్లాన్లో సోనియా, పృథ్వీ, మణికంఠతో పాటు యష్మి కూడా జాయిన్ అయ్యారు. కొత్తగా ఏర్పడిన సీత క్లాన్లో నబీల్, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, నైనిక, ప్రేరణ ఉన్నారు. ఇదివరకు హౌస్లో గ్రూప్ గేమ్ ఆడుతున్నారని గమనించిన బిగ్ బాస్ ఈసారి టాస్కులు అన్ని ఇలా రెండు క్లాన్ల మధ్య అన్నట్లుగా ఇస్తున్నాడు. అయితే చీఫ్గా పోటీ పడే టాస్క్ మాత్రం ఎవరికి వారు సొంతంగా ఆడుతున్నారు. ఏది ఏమైనా Bigg Boss season eight wild card entries గురించి కూడా హౌస్ మేట్ ప్రమేయం ఉండేలా చేయడం ఆడియన్స్ కు మంచి జోష్నిస్తుంది. ఈ వీకెండ్ కల్లా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయని తెలుస్తుంది. అయితే ఈసారి వైల్డ్ కార్డ్స్ ఆరు లేదా ఎనిమిది ఉంటాయని కూడా టాక్ వినిపిస్తుంది. For more updates please subscribe to Triangle Media.